బీజేపీ పాలిత ప్రాంతాల్లో, అంటే బీజేపీ ఎక్కడైతే ఏ ఏ రాష్ట్రాల్లో అధికారంలో ఉందో అక్కడ ఆ యొక్క రాష్ట్రాల్లో విద్యాశాఖ ఒక వినూత్నమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా ఉత్తరాఖండ్ రాష్ట్రానికి సంబంధించి విద్యాశాఖ అయితే ఒక వినూత్నమైనటువంటి ఒక విజ్ఞప్తి చేసింది. అదేంటంటే ఇక నుంచి పిల్లలకి రామాయణ మహాభారత ఇతిహాసాల గురించి విద్యని బోధించడం. ఇందుకోసం ఉత్తరాఖండ్ విద్యాశాఖ ఎన్సిఈఆర్టీకి అయితే విజ్ఞప్తి చేసింది. National Council Education Research and Training అయితే విజ్ఞప్తి చేసింది. దాన్ని కూడా పరిశీలిస్తుంది ఇప్పుడు ఎన్సిఈఆర్టీ. అలాగే ఇప్పుడు విద్యాశాఖ ఆల్రెడీ పదిహేడు వేల ప్రభుత్వ స్కూళ్ళకి ఆదేశాలు కూడా జారీ చేసింది. ఎందుకంటే ఈ యొక్క విద్యా విధానం తీసుకొస్తే రామాయణ మహాభారతాలు ఉదయం పూట పిల్లలు ఎవరైతే ప్రార్థన చేస్తారు కదా, ఆ సమయాల్లో ఇందులో కొన్ని పద్యాలు, కొన్ని మంచి వాక్యాలు చెప్పడం వల్ల పిల్లల్లో విద్య చాలా మంచిగా ఉంటుంది. అలాగే వారి యొక్క విద్యా విలువలు, మానవతా విలువలు పెరుగుతాయంటూ దీన్నైతే తీసుకొని వచ్చారు. అలాగే రెండు వేల ఇరవై జాతీయ విద్యా విధానం కూడా ఇదే చెబుతుంది. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని పెంపొందించే విద్య మీరు నేర్పించాలి అని ఏదైతే చెప్పిందో జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై, అందులో భాగంగానే ఇది కూడా వస్తుంది. ఎందుకంటే రామాయణ మహాభారతాలు చెప్పడం వల్ల మన భారతీయ సంస్కృతి, సనాతన సంస్కృతి, మన సంప్రదాయాలు అవన్నీ కూడా పెంపొందించబడతాయి. అవన్నీ పెంపొందించాలంటే మన ఇతిహాసాలే చెప్పాలి. అందులో రామాయణము, మహాభారతము, అలాగే భగవద్గీత, వేదాలు, వీటన్నింటినీ కనుక బోధించగలిగితే పిల్లల్లో విద్యా విధానం చాలా మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని అమలుపరచాలి. కేవలం బీజేపీ ప్రాంతాల్లోనే కాకుండా అన్ని ప్రాంతాల్లో అమలు పరిస్తే మంచిది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు టీఎంసీ ఎవరైతే మమతా బేగం ఉందో పశ్చిమ బెంగాల్లో ఆవిడ రానివ్వదు. అలాగే డిఎంకే వీళ్ళు రానివ్వరు. కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో అస్సలు చెప్పనివ్వరు. సో ఇలాంటిది కనీసం మన ప్రాంతాల్లో అయినా ఉండాలి అని బీజేపీ ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఉత్తరాఖండ్లో ఇది అమలైన తర్వాత మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా అమలు చేస్తారు. బీజేపీ ఏ ఏ రాష్ట్రంలో ఉంది, మళ్ళీ బీజేపీ కూటమితో ఉంటది కదా ఇప్పుడు మన దగ్గర, మన ఆంధ్రప్రదేశ్లోను అలాగే బీహార్లో, అలాంటి దగ్గర లేదు. ఎందుకంటే ఇలాంటి దగ్గర చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి పూర్తిగా బీజేపీ మాత్రమే అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో వీటిని అయితే అమలుపరచడానికి సంసిద్ధత చేస్తున్నారు. ముఖ్యంగా మహారాష్ట్ర, అస్సాము, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ వీటన్నిటిపైన కూడా ఈ యొక్క విద్యా విధానం వస్తుంది.